అయ్యి బాబోయ్, దంచినా అదే కూలి, దంచకపోయినా అదే కూలి, ఇదెక్కడ బాధరా బాబు. మరి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నువ్వు బాగా కట్టబడ్డావు అనుకో మంచి హై లెవెల్లో ఉద్యోగం చేసుకుంటూ పోస్ట్లో ఉంటావు, లేదనుకో వంటగదిలో ఉండి అంట్లు తోముకుంటూ వంట చేసుకుంటూ బతుకుతావు అని అంటుంటే, అమ్మ బాబోయ్ ఇంకేమనుందా, చక్కగా చదువుకోవాలని శ్రద్ధగా చదువుకున్నా చదువుకున్నాను ఇట ఉద్యోగం కూడా తెచ్చుకున్నాను. తీరా ఏమైందంటే పెళ్లి చేసుకొని అట్టాగే ఇటాగ వంటగదిలో పరిమితం అయిపోయాను. మరి వంటగదిలో పరిమితం అవుతే మరి ఏమి చేయాలంటే అంట్లు తోమాలా, అట్టాగే ఇల్లు గుమ్మలు ఊడవాలా, అట్టాగే ఇక వచ్చి రెండు వంటలతో అన్నీ చేస్తూ ఉండాలా. దీన్ని బట్టి మీకు తెలిసిన నీతి ఏంటి? నాకు మాత్రం బాగా తెలిసింది ఏంటంటే, నువ్వు చదువుకున్న వంటగదికి పరిమితం అవుతావు, చదవపోయిన వంటగదికి పరిమితం అవుతావు. మరి భూమి అనేది గుండ్రంగా తిరిగిద్దంటే ఏంటో అనుకున్నాం, ఇదే మన జీవితమే. మనం ఎంత చదువుకున్నా ఎంత ఉద్యోగం చేసినా లాస్ట్కి పరిమితం అయ్యేది ఇదే వంటగది. మన కళ్ళ ముందు ఎప్పుడు కలకల్లాడుతూ ఉండేదే గ్యాస్ పొయ్య, అట్ట సింక్లో అంట్లు. ఇది తప్ప మనకి ప్రపంచంలో ఇంకోటి కూడా ఆలోచించే విధంగా ఉండదు. అందుకే అంటారు పీత బాధ పీతది, కప్ప బాధ కప్పది. మరి పీత కప్ప ఒకే దగ్గర ఉంటున్నాయని మనం ఏంటో అనుకుంటాం, కానీ దేని బాధ దాంది. సరేలే కానీ ఇక మన బాధలు ఇక్కడితో ముగింపు అవ్వవు. కానీ కూసంత కమ్మనైన వంటలు మన ఇంట్లో చేసామనుకో మన బాధలు కూడా కూసంత టెన్నిస్ ఆడుకుంటూ పక్కెళ్ళిపోతూ ఉంటాయి. అర్థమైందా? ఈరోజు నేను చికెన్ ఫ్రై కమ్మగా మన హోటల్ కన్నా మించిపోయేలాగా ఉండిద్ది. మరి మన వీడియో ఎట్టా ఉండిద్దో మన మాట తీరు కూడా అట్టాగే ఉండిద్ది. మరి ఇలాగెత్తుకుంటూ వస్తారుగా మీరు కూడా. సరే కానీ ఇప్పుడు నేను ఇలాగా రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి garam masala paste, one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one and half tablespoon కారం, రెండు టేబుల్ స్పూన్ చిక్కటైన పెరుగు ఇలా వేసుకుని చక్కగా ఒకసారి మీ చేత్తో కలపండి. ఇలాగా ఈ విధంగా కలిపిన తర్వాత ఒక జాయింట్ని, చికెన్ జాయింట్ని ఇలాగా ఆ పేస్ట్ మొత్తం ఆ లెగ్ మీద ఇలాగా మొత్తం అప్లై చేయండి. చక్కగా మనం ఇలాగా ఆ లెగ్కి ఇలాగా మీరు చాక్తో ఇలా స్పేస్ తీసుకుంటూ ఉండండి. అంటే కట్ చేసుకుంటే మనకి ఇలాగ మసాలా పెట్టేటప్పుడు ఉట్టి పై పైనే కాకుండా ఇలాగా లెగ్లో కూడా కూసంత మనం మసాలా దట్టిస్తే మనం తినేటప్పుడు కూడా లోపల బయట కూడా ఉప్పు కారం పసుపు మసాలాన్నీ తగులుతున్నట్టుగా హాయిగా ఉండుద్ది. మరి చూసారా, ఈ విధంగా రెండు సైడ్లు మనం ఇలా అప్లై చేసి ఇక మసాలా మొత్తం పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోండమ్మా. ఇక మీరు ఈ లెగ్ పీస్ని మనకి రెడీ అయినట్టే ఒక అరగంట వరకు మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి. నార్మల్ ఫ్రిడ్జ్ అయినా పర్వాలేదు, సరేనా? ఇలా ఒక అరగంట తర్వాత మీరు ఇలాగ ఒక ప్లేట్లో నుంచి తీసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. కూసంత ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ లెగ్ మొత్తం ఇలాగా ఆ నూనెలో జాగ్రత్తగా వేసుకోండి. మీరు పెద్ద మంట పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు చికెన్ లెగ్ వేసేటప్పుడు మీడియం మంట అనేది పెట్టేసుకోండి. మీరు హైలో పెడితే ఇట్టే మాడిపోతూ ఉండిద్ది మీకు చికెన్ లెగ్ అనేది. మరి లో పెడితే, మరి మూడోది పెడితే మీకు నూనె అంతా పీల్చుకుంటూ ఉండిద్ది. అది కాకుండా టైం ఎక్కువ తీసుకునిద్ది. అందుకనే అటు ఇటు కాకుండా మధ్యలో ఇలా మీడియంగా పెట్టి ఇలా చికెన్ లెగ్ని మీరు రెండు వైపులా వేయించుకుంటూ ఉండండి. ఇలా కంప్లీట్గా మీరు వేయంగానే తిప్పకండి, ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల వరకు వదిలేయండి. అప్పుడే మనకి మసాలా మొత్తం స్టిఫ్గా తయారైద్ది. మీరు తిప్పంగానే అటు ఇటు తిప్పేస్తూ ఉంటే మసాలా అనేది లూజ్ అయిపోయి ఇలాగా ఆ నూనెలో పడిపోతూ ఉంటుంది. అందుకే కూసంత మీరు ఒక ఐదు నిమిషాలకు ఒకసారి లేదా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. మరి ఎన్నిసార్లు తిప్పాలంటే ఒక పది నిమిషాల వరకు మనకి పర్ఫెక్ట్గా ఏగిద్ది. అప్పటి వరకు మీరు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఒకవైపు కొంచెం పచ్చితనం అవ్వగానే మరి రెండో వైపు తిప్పాలి. ఒకవైపు ఉన్న మీకు ఇటువైపు పెద్దగా బాగోదమ్మా, అందుకనే ఆలోచించుకుని రెండు వైపులా ఒకే టైము పది నిమిషాల లోపలే అటు ఇటు తిప్పుతూ ఉండండి. ఈ విధంగా రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని హ్యాపీగా లాగించేయండి. అయితే ఇప్పుడు క్లియర్గా చెప్పానమ్మా, మీరు డెఫినెట్గా చేయగలరు కదా. మరి ఇంకేంటి ఆలస్యం అవ్వకుండా ఇలాగే ఈరోజు అసలు సండే కదా, మరి ఇంకేంటి నేను చెప్పినట్టు చేయండి, కమ్మగా తింటారు. మరి వెళ్ళరానా, బాయ్ అమ్మా. ఇప్పుడు నేను చిన్న మాట చెప్తానే, వంటగది చూసి అమ్మ బాబోయ్ వామ్మో అని భయపడే కన్నా ఇలాగా ఆ వంటగదే మనకి మహారాణి కోట అని ఫీల్ అవ్వండమ్మా. అప్పుడే మీరు ఆ వంటగది చూసినా కూడా ఇది మన సామ్రాజ్యంగా మనం నచ్చినట్టు చేయొచ్చు, మనం నచ్చినట్టు వండొచ్చు అని ఒక ధీమా ఉంటుంది. అలాగే మీరు కమ్మగా ఇష్టంగా ఉంటారు కాబట్టి కమ్మగా చేస్తూ ఉంటారు. ఎప్పుడూ వంటగదిని అయ్యి బాబోయ్ అంటే అక్కడే ఆగిపోతూ ఉంటారు. అందుకే అది మనం ఇష్టంగా మార్చుకున్నాం.